వెల్కమ్ టు మెగా మన్నారు పోలూరులో ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ పెన్షన్ల పంపిణీ చేశారు రెండు వందల రూపాయల పెన్షన్ ను పెన్షన్ గా మూడు వేల రూపాయల పెన్షన్ ను ఏకకాలంలో నాలుగు వేల రూపాయలుగా పెంచి ఇచ్చిన ఘనత సీఎం చంద్రబాబుదేనని విజయశ్రీ తెలిపారు అనివార్య కారణాల వల్ల రెండు నెలలు పెన్షన్ తీసుకోకపోయినా మూడవ నెలలో మొత్తం తీసుకునే వెసులుబాటును కూడా ఈ నెల నుంచి ప్రారంభించామని తెలిపారు సూళ్లూరుపేట పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఆకుతోట రమేష్ పట్టణ పార్టీ ప్రధాన కార్యదర్శి ఏజీ కిషోర్ పామూరు మూడస్వామి మోదుగుల కృష్ణయ్య పిండి కృష్ణయ్య ఇంటూరి చేంచురాం తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు నవంబర్ ముప్పై తారీఖు రేపు ఒకటో తారీఖు ఆదివారం రావడంతో ముప్పై ఒక తారీఖు పెన్షన్ ఇవ్వడానికి టీడీపీ నాయకులతో కలిసి నేను ఇక్కడ మన్నాకొండీ బలియడం జరుగుతుంది మన నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మనకు మూడు వేలుతో కలిసి నాలుగు వేలు కలిసి ఏ అబ్బా తర్వాత ఇబ్బంది పడకుండా మందులకు కానీ ఆరోగ్యానికి కానీ దేనికి ఇబ్బంది పడకుండా వాళ్ళు ఆరోగ్యంగా ఉండడానికి నాలుగు వేలు పెన్షన్ ఆయనే ప్రతి ఇంటికి శబ్దపడుతున్నాయి నాలుగు వేలు పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది అలాగే ఆయన ఈ మధ్య దీపం పడితే దీపం పడికి కింద ప్రతి ఇంటికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం కూడా జరుగుతుంది మన నారా చంద్రబాబు నాయుడు గారు అటు అభివృద్ధిని సంక్షేమాన్ని రెండో సమకాలంలో ముందుకు తీసుకెళ్తున్నారు అలాగే ఈ పెన్షన్లు ఎవరైనా ఈ నెల లిఫ్ట్ అయ్యి తీసుకోలేకపోతే వాళ్ళు గత ప్రభుత్వంలో వాళ్ళకి ఇంకా పెన్షన్ రాదు అదే నెక్స్ట్ మంత్ పెన్షన్ కోసం వాళ్ళు వేయిట్ చేయాలి కాబట్టి చాలామంది ఇబ్బందులు పడి ఎంత కష్టమైనా సరే ఆ ఊరి నుంచి వచ్చి పెన్షన్లు తీసుకుంటున్నారని జనాలుగా ఇబ్బంది కలగకుండా ఉండడానికి చంద్రబాబు నాయుడు గారు వచ్చే మూడు నెలల్లో మూడు నెలల్లో కూడా తర్వాత నెలలో కూడా పెన్షన్లు తీసుకుని అంటే లిఫ్ట్ అయితే తీసుకునే అవకాశం కూడా చంద్రబాబు నాయుడు గారు కల్పిస్తున్నారు అలాగే ఎవరైనా లబ్ధిదారులు పెన్షన్లు వచ్చే లబ్ధిదారులు ఎవరైనా సరిపోతే వాళ్ళ భార్యకి వెంటనే తర్వాత నెల నుంచే పెన్షన్ అందజేయమని చంద్రబాబు నాయుడు గారు అందరికీ ఆదేశాలు ఇచ్చారు ఇలా జనాలందరికీ అందుబాటులో ఉంటూ ఎక్కడ పేదరికమే కనిపించకూడదు మన రాష్ట్రంలో అని ఒకే ఒక కారణంతో చంద్రబాబు నాయుడు గారు సంక్షేమ పథకాలు అందరికీ ఇవ్వడం జరుగుతుంది అలాగే ఆరోగ్యం లాని ఎలాగో పెద్దవాళ్ళకి ఆరోగ్యం చెడిపోకుండా వాళ్ళ వాళ్ళకే వాళ్ళు నిలబడాలని చంద్రబాబు నాయుడు గారు నా ఆలోచన కలిపిస్తున్నారు